డిగ్రీ చదువుతున్న పేద విద్యార్థికి కాలేజీకి వెళ్లేందుకు రవాణా సదుపాయం లేక ఇబ్బంది పడటంలో ఆమె తల్లిదండ్రులు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ను ఆశ్రయించగా ఫౌండేషన్ తరపున సైకిల్ ను అందిస్తున్నట్లు చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ ఓవర్ బ్రిడ్జ్ క్రింద గల ఘాటీలమ్మ అమ్మవారి ఆలయం వద్ద సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థినికి సైకిల్, పాన్ షాప్ లో అమ్ముకునేందుకు ఫ్యాన్సీ ఐటమ్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేద విద్యార్థినికి సైకిల్ ను, పాన్ షాప్ నిర్వాహకురాలు వరలక్ష్మికి ఫ్యాన్సీ ఐటమ్స్ ను అందించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ పేద విద్యార్థిని మహాలక్ష్మి కాలేజ్కు వెళ్లేందుకు సైకిల్ ను, పాన్ షాప్ వరలక్ష్మికి ఫ్యాన్సీ ఐటమ్స్ ను అందించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చార్లీ, రాము, సతీష్, మట్టా రాజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ సంవత్సరంలో ఈ పాన్ షాపు ఇవ్వడం జరిగింది వరలక్ష్మి గారికి. ఆవిడ వ్యాపార రీత్యా కొంచెం మళ్ళీ గ్రోసరీ సామాన్లు అడగవలసి లేవు అక్కడ. మళ్ళీ గ్రోసరీ సామాన్లు వేరే మొత్తం షాప్ అంతా పెట్టి మళ్ళీ ఆవిడ బిజినెస్ నిమిత్తం డెవలప్ చేయడానికి ఆవిడకి ప్రజెంట్ చేసామండి. అలాగే మన జగనాపురం చెందిన మన మహాలక్ష్మి విఎస్ లక్ష్మి డిగ్రీ కాలేజ్ చదువుతుంది జగనాపురం అండి. అక్కడి నుంచి రావడం దూరం అవుతుంది. వాళ్ళ నాన్నగారు మన ఫౌండేషన్ ద్వారా సైకిల్ అడిగారు. ఆ అమ్మాయి చదువుకోనాకి ఆర్థికంగా కూడా కొంచెం ఆటోల మీద వాటి మీద కాకుండా సైకిల్ మీద వెళ్తానంటే వెంటనే మన సానాదేవి ఫౌండేషన్ ద్వారా వెంటనే సైకిల్ తీసుకుని ఇవ్వాల్సి వచ్చిందండి. ఈ ఫౌండేషన్ ద్వారా మన సతీష్ గారి ద్వారా చాలా కార్యక్రమాలు, అనేక విధాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ఫౌండేషన్ ఇంకా ముందు రోజుల్లో ఇంకా బాగా చేస్తామని.